అందరికీ నమస్కారం. PS voice ఛానల్కు స్వాగతం. నేను ఒక పేదింట్లో పుట్టాను. మా అమ్మ ఒక పెద్ద బంగ్లాలో పనిచేస్తుంది. మా నాన్న ఈ లోకంలో లేడు. ఆయన చనిపోయి 2 సంవత్సరాలు గడిచిపోయింది. అందుకే నేను మా అమ్మ మాత్రమే ఉన్నాము. నేను చిన్న పిల్లగా ఉన్నప్పుడు మా అమ్మ నన్ను పక్కింట్లో వదిలేసి పనికి వెళ్ళేది. పక్కింటి పిన్ని పిల్లలతో నేను కూడా ఆడుకుంటూ ఉండేదాన్ని. కానీ ఎప్పుడైతే నాకు 15 సంవత్సరాలు వచ్చాయో అమ్మ కూడా తనతో పాటు నన్ను పనికి తీసుకెళ్లేది. ఇంతకు ముందు కూడా నేను అమ్మతో కలిసి బంగ్లాకు వెళ్ళేదాన్ని, కానీ పని చేసేదాన్ని కాదు. కానీ అమ్మ ఎప్పుడైతే నన్ను ఒక బంగ్లాకు తీసుకుని వెళ్ళిందో దానిలో ఇంతకుముందు ఎప్పుడూ నేను వెళ్ళలేదు. నేను అమ్మని అడిగినప్పుడు ఇక్కడ యజమాని బాగా డబ్బులు ఇస్తాడు అని బంగ్లాలోకి తీసుకెళ్ళింది. ఆ బంగ్లా యజమాని వరండా ప్రాంగణంలోని కుర్చీలో కూర్చొని ఉండేవాడు. అమ్మను చూడగానే ఆ వ్యక్తి ముఖంలో విచిత్రమైన చిరునవ్వు వచ్చింది. అమ్మ అతనితో నా గురించి చెప్పింది. అతను విచిత్రమైన చూపులతో నన్ను కింది నుంచి పై వరకు గమనించాడు. అతడు నన్ను అలా చూడటం నాకు నచ్చలేదు. ఈ రోజు తర్వాత నా కూతురు కూడా పనిలోకి వస్తుంది అని అమ్మ చెప్పింది. నువ్వు చాలా మంచి పని చేశావు అని అన్నారు ఆయన. అమ్మ నాకు చీపురు కట్ట ఇచ్చి, నువ్వు బంగ్లా మొత్తం క్లీన్గా ఊడ్చేసేయ్, దాని తర్వాత కిచెన్లో సామాన్లను క్లీన్ చేసేయ్, దాని తర్వాత ఏం చెయ్యాలో నేను చెబుతాను అని చెప్పి అమ్మ యజమాని వైపు చూసింది. అతను అమ్మను చూసి నవ్వి గదిలోకి వెళ్ళమని సైగ చేశాడు. అమ్మ వెంటనే గదిలోకి వెళ్ళిపోయింది. గది తలుపులు మూసుకున్నాయి. నేను నా పని చేస్తూ బంగ్లానంతా గమనిస్తూ ఉన్నాను. ఆయాసపడుతూ బంగ్లా మొత్తం క్లీన్ చేస్తూ ఉన్నాను. నాకు ఈ పని ఇంతకుముందు అలవాటు లేదు. అందుకే ఈ పని పూర్తి చేయటానికి నాకు 2 గంటల సమయం పట్టింది. నేను పూర్తిగా అలసిపోయాను. తర్వాత కిచెన్లోకి వెళ్ళాను. కిచెన్ అంతా చాలా అపరిశుభ్రంగా ఉంది. చాలా సామాన్లు కడగకుండగా అలాగే పడి ఉన్నాయి. వాటిని చూసి నాకు గట్టిగా ఏడవాలనిపించింది. నేనొక్కదాన్నే ఇంత పని ఎలా చేయగలను అనిపించింది. నేను అంట్లు తోమి కిచెన్ అంతా క్లీన్ చేశాను. అమ్మ పనులన్నీ నాకు అప్పగించి ఆ గదిలో ఏం చేస్తుంది అని ఆలోచిస్తూ ఉన్నాను. కిచెన్ పని పూర్తయ్యేసరికి నా పని పూర్తిగా అయిపోయింది. నా ఒళ్ళు హూనమైపోయింది. నేను బయటికి వచ్చి చూసేసరికి మా యజమాని గది తలుపులు ఇంకా మూసేసి ఉన్నాయి. ఆకలి కూడా బాగా అవుతుంది. అందుకే నేను యజమాని గది తలుపుల్ని తట్టాను. కొంతసేపటికి అమ్మ గది తలుపులు తెరిచింది. అమ్మ పరిస్థితి చూసేసరికి నాకు దిమ్మ తిరిగిపోయింది. ఆమె పూర్తిగా చెమటతో తడిసిపోయి ఉంది. అమ్మ నన్ను చూసి, నువ్వు బయట కూర్చొని ఉండు, నేను వస్తాను అని అమ్మ మళ్ళీ తలుపు వేసేసింది. అలా కొద్దిసేపటికి అమ్మ బయటికి వచ్చింది. నేను లోపల ఎవరున్నారని చూద్దామనుకున్నాను, కానీ లోపల ఉన్న వ్యక్తి వెంటనే తలుపు మూసేశారు.
అమ్మ నన్ను తనతో పాటు ఆ బంగ్లాలో నుంచి బయటికి తీసుకొని వచ్చింది. బాగా ఏడిస్తే ఎలా ఉంటుందో అలా అమ్మ కళ్ళు బాగా వాచి ఉన్నాయి. అమ్మ బంగ్లాలో ఏ పని చెయ్యలేదు. ఆమె రోజంతా యజమాని గదిలోనే ఉంది. పనంతా నేనే చేశాను. అయినా అమ్మే చూడటానికి చాలా అలసిపోయినట్టుగా అనిపిస్తుంది. ఆమె ఆ గదిలో ఏమంత పని చేసి ఉంటుంది? ఇంటికి వెళ్ళగానే అమ్మ తన గదిలోకి వెళ్ళిపోయి తలుపు వేసేసుకుంది. నాకు చాలా దారుణంగా ఆకలేస్తుంది, కానీ తినటానికి ఇంట్లో ఏమీ లేదు. అర్ధగంట తర్వాత అమ్మ తన గది నుంచి బయటికి వచ్చింది. అమ్మ, నాకు చాలా ఆకలి వేస్తుంది అన్నాను. అమ్మ నా కోసం పాలక్ పన్నీర్ చేసింది. నాకదంటే చాలా ఇష్టం. నేను చాలా ఆనందంతో తిన్నాను. చాలా ఎక్కువ మోతాదులో అమ్మ పాలక్ పన్నీర్ను తయారు చేసింది. మరుసటి రోజు కూడా అది సరిపోతుంది. అమ్మ, రేపటి నుంచి నేను నీతో పనిలోకి రాను అన్నాను. ఆ ఇల్లు చాలా పెద్దగా ఉంది, నేను అక్కడ పని చెయ్యలేను అన్నాను. నువ్వు పెద్దదానివయ్యావు, ఇప్పటి నుంచి నువ్వు పని అలవాటు చేసుకోవాలి. మన ఖర్చులు కూడా రోజురోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. నేనొక్కదాన్ని సంపాదిస్తే ఇల్లు గడవటం కష్టం అవుతుంది అనింది. అమ్మ చెప్పింది కూడా కరెక్టే అని నేను మౌనంగా ఉండిపోయాను. రోజు అమ్మ యజమాని గదిలోకి వెళ్తుంది. నేనొక్కదాన్నే ఇంట్లో పనులు, వంటింట్లో పనులు చేస్తున్నాను. నాకు చాలా కోపం వచ్చేది. ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే, అమ్మ ఎప్పుడైతే యజమాని గదిలో నుంచి బయటికి వస్తుందో ఆమె చెమటతో తడిసిపోయి ఉండేది. ఆమె కళ్ళు వాచి ఉండేవి. ఒకరోజు ఉండబట్టలేక అమ్మను అడిగేశాను, అమ్మా, నువ్వేం పని చెయ్యవు, కానీ చూస్తే ఎంతగా అలసిపోయి ఉంటావంటే ఇంట్లో పనంతా నువ్వే చేసినట్టుగా అలసిపోయి ఉంటావు. అమ్మ కోపంగా, నేనేమీ విశ్రాంతి తీసుకోవటం లేదు, నేనేం చేస్తున్నానంటే అని మౌనంగా ఉండిపోయింది. ఒక్కసారి గట్టిగా శ్వాస తీసుకొని, పేదరికం అనేది చాలా కష్టమైనది. ఎవరికైతే అది తగులుకుంటుందో వాళ్ళని నాశనం చేస్తుంది. అమ్మకు ఇంతటి వేదాంతం ఎక్కడి నుంచి వచ్చిందో నాకు తెలియటం లేదు. అమ్మ చాలా అందంగా ఉండేది. ఆమె ప్రతి ఒక్క వంట నాకు రుచి చూపించేది. అమ్మ ఖరీదైన కూరగాయలు మరియు సామాగ్రిని కొనేది. నేను అడిగేదాన్ని, అమ్మ, ఇంత ఖరీదైనవి ఎందుకు అని. నువ్వు కూడా నాతో పాటు కష్టపడి పనిచేస్తున్నావు, నీ ఆరోగ్యం కూడా బాగుండాలి కదా, అందుకే కొంటున్నాను అనింది. అమ్మ ఎప్పుడూ ఆరోగ్యకరమైన వంట తినింది నేను చూడలేదు. ముందుగా నాకు పెట్టేది, ఆ తర్వాత మిగిలితే ఆమె తినేది. ఇలా రోజులు గడుస్తున్నాయి. మా అమ్మకి వయసు పైబడుతూ ఉంది. ఆమె అందం తరిగిపోతుంది. నేను అనుకోకుండా ఒక సన్నివేశాన్ని చూశాను. నా కళ్ళు వాటిని నమ్మటం లేదు. అమ్మ ఎప్పుడు తన గదిలోని బీరువాకి తాళం వేసేది. అమ్మ నాతో, నువ్వు పెద్దదానివవుతున్నావు, బయటికి వెళ్తున్నప్పుడు దుపటాను కప్పుకొని బయటికి వెళ్ళు అంది. అమ్మ గదిలో ఉండే అల్మారాలో నుంచి దుపటా తీస్తున్నాను. అప్పుడు ఆ దుపటా కింద ఒక వస్తువును చూశాను. దాన్ని చూసేసరికి కొద్ది క్షణాలు నా ఊపిరి ఆగిపోయినట్టు అనిపించింది.
అమ్మ బయటి నుంచి గట్టిగా పిలిచేసరికి నేను దుపటా తీసుకొని బయటికి వెళ్ళాను. మేమిద్దరం కలిసి పనిలోకి వెళ్ళాము. మా అమ్మ ఈరోజు మళ్ళీ ఆ యజమాని గదిలోకి వెళ్ళింది. ఈరోజు పని చేయటానికి నా మనసు అస్సలు అంగీకరించటం లేదు. ఈ యజమాని రోజు మా అమ్మను తన గదిలోకి ఎందుకు తీసుకెళ్తున్నాడు? 3-4 గంటలు అమ్మతో ఈ పని చేపిస్తున్నాడు. ఇవి ఆలోచిస్తూ నేను ఈరోజు ఇల్లు సరిగ్గా ఊడవలేదు. కొన్ని చిన్న చిన్న పనులు చేసి యజమాని గది తలుపు దగ్గరికి వెళ్ళి నిలబడ్డాను. నేను అటూ ఇటూ చూశాను. ఆ గదికి ఏమైనా కిటికీ ఉందా అని గమనించాను. ఒకవేళ ఉంటే దాని నుంచి తొంగి చూడవచ్చు అనుకున్నాను. అమ్మ ఏమంత పని చేస్తుందని అంతగా అలసిపోతుంది అనుకుంటూ అటూ ఇటూ చూస్తూ ఉన్నాను. నాకు ఏ దారి కనపడలేదు. అప్పుడే తలుపు యొక్క తాళం చెవి పెట్టే రంధ్రం కనపడింది. నేను ఆ రంధ్రం గుండా లోపలికి చూసినప్పుడు లైట్ ఆఫ్ చేసి ఉండటం వల్ల గదంతా చీకటిగా ఉంది. అందువల్ల నాకు కంటి చూపు సరిగ్గా కనపడటం లేదు. ఆ గది ఎదురుగా ఒక కిటికీ కనపడింది. దానివల్ల కిరణాలు సూటిగా మంచం మీద పడుతూ ఉంటాయి. అందుకే అది మూసివేయబడింది అనుకుంటాను. ఒకసారి అమ్మను అడిగాను, అమ్మ, ఆ యజమాని నిన్ను గదిలోకి తీసుకుని వెళ్ళి ఏ పని చేయిస్తాడు అని. కానీ మా అమ్మ ఆ విషయాన్ని తప్పించే మాట్లాడేది. నేను మనసులో గట్టిగా నిశ్చయించుకున్నాను, అసలు విషయం ఏంటి, దాన్ని ఎలా ఛేదించాలి అని. నేను ఇప్పటికీ ఆ రంధ్రం నుంచి మా యజమాని గదిలోకి చూస్తూ ఉన్నాను. అనుకోకుండా నా వెనకాల ఎవరో నిలబడి ఉన్నట్లుగా అనిపించింది. కానీ మా యజమాని ఇంట్లో ఎవ్వరూ ఉండరు. మరి నా వెనకాల నిలబడింది ఎవరు అని ఆలోచిస్తూ ఉండగా నా భుజంపై చేయి పడింది. నేను ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాను. నాకు షాక్ కొట్టినట్టుగా అనిపించింది. నేను వెనక్కి జరిగాను. నా గుండె ఎలా అయిపోయిందంటే అసలు కొట్టుకోవటమే మరిచిపోయింది అనుకున్నాను. నేను వెనక్కి తిరిగి ఎవరున్నారు అని చూస్తే ఒక యువకుడు నా వెనకాల నిలబడి ఉన్నాడు. అతను నన్నే కళ్ళప్పగించి చూస్తూ ఉన్నాడు. నేను చాలా భయపడ్డాను. నేను ఇక్కడ ఒక నెల నుండి పనిచేస్తున్నాను, కానీ ఇంతవరకు ఏ యువకుడు నా కంటపడలేదు. అతని చేతుల్లో ఒక బ్యాగ్ ఉంది. అతను అనుమానంగా, ఓ అమ్మాయి, మా నాన్న గదిలోకి ఎందుకు చూస్తున్నావు? అతని మాట విని నాకు నోట్లో నుంచి మాట రాలేదు. నా నోరు పడిపోయిందేమో అనిపించింది. నేనేం మాట్లాడుతున్నానో నాకే అర్థం కాలేదు. ఏం లేదు, లోపల మా అమ్మ ఉంది అంటూ ఉన్నాను. ఏం సమాధానం చెప్పాలో కూడా నాకు అర్థం కావటం లేదు. నేను మౌనంగా ఉండిపోయాను. నువ్వు దొంగవు కదా అన్నాడు. లేదు లేదు, నేను దొంగను కాదు అన్నాను. అతను నన్ను కింది నుంచి పై వరకు రెండుసార్లు చూశాడు. మరి ఎవరు నువ్వు అన్నాడు. నేను మా అమ్మ కూతుర్ని అన్నాను. నాకు అసలు మెదడు పనిచేయటం లేదు. నేనేం సమాధానం చెప్తున్నానో నాకు తెలియటం లేదు. అతను నా సమాధానానికి నవ్వాడు. అందరూ వాళ్ళ అమ్మ కొడుకులు, అమ్మ కూతుర్లే ఉంటారు. నేను కూడా మా నాన్న కొడుకునే. కానీ నువ్వు ఇక్కడ ఎందుకున్నావు? ఇంట్లో ఏం చేస్తున్నావు అన్నాడు. నేను ఈ ఇంటికి వచ్చే పని మనిషి కూతుర్ని అన్నాను.
అతను తన బ్యాగ్ ఒక పక్కన పెట్టి సోఫాలో కూర్చున్నాడు. తన కాళ్లను ముందుకు చాపి టీపాయ్ మీద పెట్టాడు. నాకు తన దగ్గరికి రమ్మని సైగ చేశాడు. ఓ అమ్మాయి, వచ్చి నా కాళ్ల బూట్లు తొలగించు అన్నాడు. ఇది విని నేను ఆందోళనకు గురయ్యాను. నేను ఒక పని మనిషి కూతుర్నే కానీ ఇలాంటి పని ఎప్పుడూ చెయ్యలేదు అంటూ ఆయనకు నిర్మోహమాటంగా చెప్పేశాను, నేను ఇలాంటి పనులు చెయ్యను అని. నా మాట విని అతను బెదిరించే స్వరంతో, మరి గదిలోకి దొంగచాటుగా చూడటం నీ పనా? మర్యాదగా నా మాట విను, లేకపోతే నువ్వు చేసిన పనిని నాన్నకు చెప్తాను, నిన్ను ఉన్న పలంగా పనిలో నుంచి తీసేస్తారు అన్నాడు. ఆ మాట విని నాకు ఊపిరాగిపోయినంత పనయ్యింది. మీరు దయచేసి అలాంటి పని చెయ్యొద్దు, మా అమ్మ నన్ను దారుణంగా కొడుతుంది అని బతిమాలాను. నా మాట విని అతను ఏమీ సమాధానం చెప్పలేదు. తన కాళ్లకు వేసుకున్న బూట్లు వైపు సైగ చేశాడు. నేను నిస్సహాయ స్థితిలో ఏమీ చెయ్యలేక అతని దగ్గరికి వెళ్ళాను. అతను ఒక 17 సంవత్సరాల వయసు కలిగి ఉంటాడు. మా యజమాని రూపురేఖలు అతనిలో స్పష్టంగా కనిపిస్తున్నాయి. కానీ అతనికి చాలా గర్వం ఉంది. గర్వంతో ప్రవర్తిస్తున్నాడు. నేను టేబుల్ దగ్గర కూర్చొని అతని బూట్లు విప్పి ఒక పక్కకు పెట్టాను. అతను నాకు ఒక గ్లాస్ మంచినీళ్ళు అడిగాడు. నేను కిచెన్లోకి వచ్చి నా చేతులు శుభ్రంగా కడుక్కొని అతనికి మంచినీళ్లు తీసుకొని వెళ్ళి ఇచ్చాను. ఇంతలో గది తలుపులు తెరుచుకున్నాయి. యజమాని బయటికి వచ్చి అతని కొడుకును చూసి ఎంతో సంతోషపడ్డాడు. అతను హాస్టల్లో ఉండేవాడు. ఇక్కడికి కొద్ది రోజుల సెలవులు గడపటానికి వచ్చాడు. మా అమ్మ బాగా అలసిపోయి చెమటతో తడిసిపోయి ఉంది. ఆ అబ్బాయి మా అమ్మను చూసి గుర్తుపట్టినట్టుగా నమస్కారం పెట్టాడు. అమ్మ కూడా ప్రతి నమస్కారం పెట్టింది. అమ్మ యజమానితో అనుమతి తీసుకొని నన్ను బంగ్లా నుంచి బయటికి తీసుకొని వచ్చింది. మరుసటి రోజు అమ్మతో పనిలోకి వెళ్ళాను. ఆ అబ్బాయి టిఫిన్ చేస్తూ ఉన్నాడు. మా అమ్మ మళ్ళీ యజమాని గదిలోకి వెళ్ళిపోయింది. నేను బంగ్లా ఊడుస్తూ ఉన్నాను. ఆ అబ్బాయి నన్ను చూస్తూ ఉన్నాడు. నేను కూడా అమ్మలాగే అందంగా ఉంటాను. ఇప్పుడు నా వయసు 15 ఏళ్ళు. నేను ఎప్పుడైతే ఆ అబ్బాయి గది ఊడ్చటానికి వెళ్ళానో అతను కూడా నా వెనకాలే గదిలోకి వచ్చేశాడు. అతను వచ్చి గది తలుపులు మూసేసరికి నా నోటి నుండి మాట రాలేదు. ఊపిరాగిపోయినంత పనయింది. నా శరీరంలో భయంతో వణుకు పుట్టింది. అతను నన్ను విచిత్రంగా చూస్తున్నాడు. నాకు దగ్గరగా వచ్చాడు. నేను వెంటనే వెనక్కి జరిగాను. నేను అతన్ని తప్పించుకొని గది తలుపుల దగ్గరికి వెళ్ళబోయాను. కానీ అతను నాకంటే ముందే గది తలుపు దగ్గరికి పోయి నాకు అడ్డుపడ్డాడు. అతను తలుపు యొక్క గొల్లం పెట్టేసరికి నాకు ప్రాణం పోయినంత పనయింది. అతను మెల్లగా నా వైపు అడుగులు వేస్తూ, నిన్న నువ్వు దాక్కుని ఆ గదిలో ఏం చూడటానికి ప్రయత్నిస్తున్నావు అంటూ ఒక్కొక్క అడుగు నా వైపు వేస్తున్నాడు. నేను బయటికి వెళ్ళాలి, తలుపెందుకు వేశారు అని చెప్పాను. అతను నా మాటలేమీ పట్టించుకోకుండగా నన్ను తీక్షణంగా చూస్తూ ఉన్నాడు. పక్క వాళ్ళ గదిలో తొంగి చూడటం నీకు భలే సరదా ఉన్నట్టుంది. తలుపు మూసేసిన తర్వాత గదిలో ఏం జరుగుతుందో నన్ను చెప్పమంటావా అన్నాడు.
నాలో సముద్రపు అలజడి మొదలయ్యింది. అమ్మా, అమ్మా అని గట్టిగా అరిచాను. అతను బలవంతంగా నా నోరును మూసేశాడు. నువ్వు గనక గట్టిగా అరిస్తే నీ గొంతు పిసికేస్తా అన్నాడు. ఈ మాట విని నా నోటిపై ఉండే అతని చేయిని తొలగించాడు. గది తలుపులు కూడా తీసేశాడు. వెంటనే నేను గదిలో నుంచి వెళ్ళిపోయాను. ఆ అబ్బాయి నేను వెళ్ళిన వెంటనే గది తలుపులను గట్టిగా మూసుకున్నాడు. జరిగింది తలుచుకొని నేను భయంతో ఏడ్చేశాను. నేనిక రేపటి నుంచి ఇక్కడికి పని చేయటానికి రాకూడదు అనుకుంటూ ఏడుస్తూనే పని పూర్తి చేశాను. అమ్మ గదిలో నుంచి బయటికి వచ్చింది. నన్ను ఏడుస్తూ చూసి కంగారు పడింది. నా ఏడుపుకు కారణం అడిగింది. యజమాని ముందు నేనేమీ చెప్పలేదు. ఏడ్చి ఏడ్చి నాకు తలలో నొప్పి వచ్చింది. అమ్మ నన్ను ఇంటికి బదులు డాక్టర్ దగ్గరికి తీసుకొని వెళ్ళబోయింది. నేను వద్దు అని ఇంటికి వచ్చి వెక్కి వెక్కి ఏడుస్తూ ఆ అబ్బాయి గురించి అంతా అమ్మకు చెప్పేశాను. అమ్మ చాలా ఆందోళనకు గురయ్యింది. అమ్మ, నేను ఇక రేపటి నుంచి ఆ బంగ్లాలో పని చేయటానికి రాను అన్నాను. మా అమ్మ నన్ను సముదాయించి రేపటి నుంచి నేను ఒక్కదాన్నే వెళ్తాను అనింది. మరుసటి రోజు నేను ఇంట్లోనే ఉన్నాను. అమ్మ ఒక్కతే పనిలోకి వెళ్ళింది. సాయంత్రం ఇంటికి రాగానే అమ్మ ముఖంలో నిరుత్సాహం చూశాను. ఆమె బాగా అలసిపోయినట్టు కనిపించింది. వచ్చిన వెంటనే మంచంపై నడుము వాల్చింది. నేను అమ్మ దగ్గరికి వెళ్ళి ఆమెను ముట్టుకోగానే అప్పుడే తెలిసింది ఆమెకు హై ఫీవర్ వచ్చింది అని. నేను వెంటనే అమ్మకు నీళ్లు తాపించి భోజనం తినిపించాను. ఇంట్లో ఉన్న జ్వరం తగ్గించే మాత్రను అమ్మకు వేసి రాత్రంతా అమ్మకు తల ఒత్తుతూ ఉన్నాను. ఉదయం అయ్యింది. అమ్మకి ఇప్పటికీ జ్వరం తగ్గలేదు. నా బాధ చెప్పుకోవటానికి నాకు ఎలాంటి బంధువులంటూ లేరు, కేవలం అమ్మ తప్ప. ఆమెకు కూడా ఏమన్నా జరిగితే నేను ఎలా బ్రతకాలి? ఉదయానికి అమ్మకు జ్వరం చాలా మటుకు తగ్గిపోయింది. కానీ చాలా నీరసంగా ఉన్నప్పటికీ ఆమె బంగ్లాలో పనికి వెళ్ళటానికి సిద్ధమయ్యింది. ఈ రోజు పనికి వెళ్ళొద్దు, సెలవు పెట్టుకో అన్నాను. కానీ సెలవు పెట్టడం కుదరదు, అలా సెలవు పెడితే పనిలో నుంచి తీసేస్తారు అనింది. అయితే పనిలోకి నేను వెళ్తాను, నువ్వు విశ్రాంతి తీసుకో అని అన్నాను. నా మాట విని అమ్మ దిగ్భ్రాంతికి లోనయ్యింది. వద్దు వద్దు, నువ్వు ఒక్కదానివే పనిలోకి వెళ్ళొద్దు, నేను నీకు తోడు వస్తాను అనింది. సరే అని అమ్మతో మళ్ళీ ఆ బంగ్లాలోకి పనికి వెళ్ళాను. కానీ మా అమ్మ ఆరోగ్యం బాగాలేనందువలన అక్కడికి వెళ్ళిన తర్వాత ఆమె ఆరోగ్యం ఇంకా క్షీణించింది. అమ్మ, నువ్వు ఒక చోట కూర్చో, పనంతా నేను చేస్తాను అన్నాను. అమ్మ ఒక మూలన కూర్చుంది. ఆ యజమాని కొడుకు నాకెక్కడా కనిపించలేదు. అతను మళ్ళీ హాస్టల్కి వెళ్ళిపోయాడు అనుకున్నాను. నేను ఇల్లు మొత్తం శుభ్రంగా తుడిచి పని పూర్తి చేశాను.
అమ్మ నీరసంగా ఓ మూలన కూర్చుంది. యజమాని అమ్మను చూసి, మీ అమ్మ ఆరోగ్యం బాగా క్షీణించింది, ఆమె చేయవలసిన పని ఎవరు చేస్తారు అన్నారు. ఆ మాట విని నాకు యజమాని పైన కోపం వచ్చింది. నాకు చాలా బాధేసింది. మా అమ్మ ఆరోగ్యం బాగాలేదు అన్నాను. నాకు అదేం తెలియదు, ఆమె చేయాల్సిన పని తప్పకుండా చేయాల్సిందే, ఒకవేళ ఆమె చేయలేకపోతే ఆ పని నువ్వు చేయాల్సి ఉంటుంది అన్నారు. గంటలు గంటలు అమ్మతో గదిలో ఏ పని చేయిస్తుంటాడో, చేసే ఆ ప్రత్యేకమైన పనికి ఆమెకు డబ్బులు కూడా బాగా ఎక్కువ ఇస్తున్నారు. ఆ రహస్యం తెలుసుకోవాలి అనుకున్నాను. నేను ఆయన గదిలోకి వెళ్ళటానికి సిద్ధమయ్యాను. అప్పుడే అమ్మ నన్ను చూసి గట్టిగా అరిచి, ఆగు, నువ్వు ఆ గదిలోకి వెళ్ళొద్దు అంది. బహుశా అమ్మ నాకు యజమానికి జరిగిన సంభాషణ విన్నట్టు ఉంది అనుకున్నాను. అమ్మ ఎంతో కష్టం మీద అక్కడి నుంచి లేచి నన్ను ఆ బంగ్లా బయటికి తీసుకుని వచ్చింది. సాయంత్రం అమ్మను హాస్పిటల్కు తీసుకుని వెళ్ళాను. అక్కడ ఆమెకు కావాల్సిన వైద్యం చేయించి ఇంటికి తీసుకుని వచ్చాను. మరుసటి రోజు ఉదయం అమ్మ గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఆమెను ఇంట్లోనే వదిలి నేనొక్కదాన్నే పనిలోకి వెళ్ళాను. ఆ గదిలో అమ్మ చేసే పని ఏంటో తెలుసుకోవాలి అని నిర్ణయించుకున్నాను. నేను ఒంటరిగా బంగ్లాకు వెళ్ళేసరికి యజమాని నన్ను చూసి అమ్మ గురించి అడిగారు. ఆమె ఆరోగ్యం బాగోలేదు అన్నాను. మొదట యజమాని ఇంట్లో ఉన్న పనులన్నీ నాతో చేయించాడు. తర్వాత మీ అమ్మ చేసే పని నువ్వు చేసినట్లయితే మీ అమ్మకిచ్చే డబ్బు కంటే నీకు రెట్టింపు డబ్బునిస్తాను అన్నాడు ఆ యజమాని. నేనతని మాటను ఒప్పుకున్నాను. డబ్బు కోసం కాదు, కేవలం అమ్మతో వీళ్ళు ఏ పని చేయిస్తున్నారో తెలుసుకోవాలనే కుతూహలంతో. గదిలో వెళ్ళేటప్పుడు బాగానే వెళ్తుంది, కానీ గది నుంచి బయటికి వచ్చేటప్పుడు ఒళ్ళంతా చెమటలు పట్టి అలసిపోయి వస్తుంది. నేను తడబడుతూనే యజమాని గదిలోకి వెళ్ళాను. ఆ గదంతా చీకటిగా ఉంది. ఆయన ఒక లైట్ వేసి బాత్రూంలోకి వెళ్ళిపోయాడు. నేను వణుకుతున్న శరీరంతో ఏమి జరుగుతుందో తెలియక బిత్తర చూపులు చూస్తూ అక్కడే పక్కన కూర్చున్నాను. అతను వాష్రూమ్ నుంచి బయటికి వచ్చాక గది తలుపు దగ్గరికి వెళ్ళి గొల్లం పెట్టాడు. అది చూసి నాలో వణుకు పుట్టింది. ఆయన చేసే పనులు చూసి నాకు ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఇంతకీ నాతో ఏం పని చెయ్యబోతున్నాడు అని నాలో కుతూహలం, ఆందోళన పెరిగిపోయింది. ఆయన నా దగ్గరికి వచ్చేశాడు. నేను భయంతో లేచి నిలబడ్డాను. ఏం జరగబోతుందో తెలియక నా శరీరంలో వణుకు తగ్గటం లేదు. ఆయన నా చెయ్యి పట్టుకొని అల్మారాలో ఉన్న ఆయుర్వేదపు నూనెను తీసుకోమని చెప్పి ఒక గదిలోకి తీసుకెళ్లాడు. ఆ గది ఒక చిన్న వైద్యశాలలా ఉంది. అక్కడ మంచం మీద ఒక మహిళ పడుకొని ఉంది. ఆ నూనెతో ఆపకుండగా ఆ మహిళకు మసాజ్ చేయమన్నాడు ఆ యజమాని. ఆవిడ చాలా లావుగా ఉంది. చూడటానికి గర్భవతిలా కనబడుతుంది. ఆ నూనెతో ఆమె శరీరం అంతా ఆపకుండగా 3 గంటల సేపు మర్దన చేయించాడు. నేను మీ అమ్మను నా చెల్లెలుగా భావించేవాడిని. నా భార్యకు మొదటి ప్రసవం అయ్యాక కొన్ని ఆరోగ్య సమస్యలు వచ్చాయి. దానివల్ల తను గర్భం దాల్చలేకపోయింది.
ఇప్పుడు 17 సంవత్సరాల తర్వాత తను మళ్ళీ గర్భవతి అయ్యింది. ఒకరోజు ఉన్నట్టుండి తన కాళ్ళు చలనం లేనట్టుగా పడిపోయాయి. ఎంతమంది డాక్టర్ల దగ్గర చూపించినా సమస్యకు పరిష్కారం కనుక్కోలేకపోయారు. అడ్వాన్స్ ట్రీట్మెంట్ వల్ల కడుపులో బిడ్డకు ప్రమాదం అవ్వవచ్చు కాబట్టి డెలివరీ అయ్యేంత వరకు మూలికల నూనెతో మర్దనా చేస్తే తిరిగి చలనం పొందవచ్చు అని చెప్పారు. ఈ వ్యాధి గురించి నేనెవ్వరికీ చెప్పలేకపోయాను. కేవలం మీ అమ్మకు మాత్రమే ఈ విషయం గురించి తెలుసు. మీ అమ్మ ఎంతో అలసిపోయి సొలసిపోతూ ఉండేది. ఒక్కొక్కసారి చేతుల నొప్పితో ఏడ్చేది కూడా. బీదరికంలో ఉండటం వల్ల ఇలాంటి పనులన్నీ చేయవలసి వస్తుంది అని బాధపడేది. 3 గంటలు ఆపకుండగా మర్దనా చేయటం వల్ల ఆమె కూడా శారీరకంగా చాలా ఇబ్బంది పడేది. నేను ఈరోజు ఆవిడకు మసాజ్ చేయటం వల్ల నేను కూడా అమ్మలాగే చెమటతో తడిసిపోయాను. యజమాని అతని పర్సులో నుంచి 2000 రూపాయలు తీసి నాకిచ్చారు. నాకిప్పుడు అర్థమయ్యింది, ఆ యజమాని అమ్మకింత డబ్బు ఇవ్వటం వల్లే ఆ రోజు అల్మారాలో దుప్పటా కింద ఆ డబ్బులు నాకు కనిపించాయన్నమాట. ఈ వ్యాధి నా భార్యను ఎంతో ఇబ్బందికి గురి చేస్తుంది. ఈ మందులు కొన్ని మూలికలలో కలిపి ఉన్నాయి. దీన్ని ఎప్పుడు మసాజ్ చేయిస్తూ ఉంటాను. అప్పుడే తనకు శారీరకంగా ఎంతో సంతృప్తిగా ఉంటుంది. ఇప్పుడు తను నిదానంగా కోలుకుంటుంది అన్నారు. నా కొడుకు నీతో అసభ్యంగా ప్రవర్తించాడని మీ అమ్మ నాతో చెప్పింది. ఆ విషయం మీద నేను అతడిని దండించాను. నీకు కూడా అతని తరపున క్షమాపణలు చెప్పుకుంటున్నాను. ఇక నుండి అతనితో నీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అన్నారు. నేను ఏమీ మాట్లాడకుండగా మౌనంగా గది తలుపులు తీసి బయటికి వచ్చేశాను. నాకు ఈరోజు ప్రతి ప్రశ్నకు సమాధానం దొరికింది. మా అమ్మను అనవసరంగా అపార్థం చేసుకున్నాను. అమ్మ నిజంగానే చాలా గొప్పది. ఆమెను ఎంతగా గౌరవించినా అది చాలా తక్కువే. ఆమె చేసే పని నాకు తెలియకూడదని, ఆ పని నేను చేస్తే తనలా శారీరకంగా ఇబ్బందికి గురవుతానని తెలిసి నాతో నిజాన్ని దాచి ఉంచింది. నిజంగా అమ్మ చాలా గొప్పది. నేను ఆమెలో ఉన్న గొప్పతనాన్ని గుర్తించకుండగా ఆమెపై అనుమానపడ్డాను. నాపై నాకే అసహ్యం వేస్తుంది. గది తలుపులు మూసి ఉన్నంత మాత్రాన గదిలో ఏదో తప్పు జరుగుతుంది అనుకోవటం అది మన తొందరపాటు నిర్ణయం మాత్రమే అని ఇప్పుడు తెలుసుకున్నాను. ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మ పాదాలకు నమస్కరించుకున్నాను. అమ్మ ఆరోగ్యం కుదుటపడింది. ఆ రోజు నుంచి అమ్మకు విశ్రాంతినిచ్చి నేను పనిలోకి వెళ్ళటం ప్రారంభించాను. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.